Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC 2025కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో, ఏపీడిఎస్సికి సంబంధించి ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు ఏ రకమైనటువంటి స్కూల్స్కి వెళ్తారో అనే విషయానికి సంబంధించి ఎస్సీఈఆర్టీ వారు డిఈఓ ఆఫీస్ నుంచి వాళ్ళ తాలూకా జిల్లా స్థాయిలో ఉండేటటువంటి ఖాళీల వివరాలను సేకరించడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి మనం అప్డేట్ చూస్తే, vacancies confirmation from the district, all vacancies up to September 30, 2025. అంటే సెప్టెంబర్ 30వ తారీఖు 2025 వరకు మీ జిల్లాలో అన్ని మేనేజ్మెంట్లోనూ ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయనేటటువంటి ఇన్ఫర్మేషన్ మాకు అందించండి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ ఎస్సీఈఆర్టీ వాళ్ళు అడగడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏ రకమైనటువంటి స్కూల్స్కి వెళ్తారనేది స్పెసిఫిక్గా మనం చూస్తే, no teacher schools in category 4 and category 3 schools. అంటే మనము ఎన్ని రకాల స్కూల్స్ ఉంటాయి, కేటగిరీల ప్రకారంగా ఎన్ని రకాల స్కూల్స్ ఉంటాయి, అవన్నీ కూడా క్లియర్ గా చెప్పడం అయితే జరుగుతుంది. వీలైతే నేను డిస్క్రిప్షన్ లో వీడియోని అయితే పెడతాను. ఎన్ని రకాల కేటగిరీలు ఉంటాయి, వాటి తాలూకా బెనిఫిట్స్ ఏంటి, అవన్నీ క్లియర్ గా చెప్పడం అయితే జరిగింది. ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియో చూడండి. ఇప్పుడు కేటగిరీ 3లోనా కేటగిరీ 4లోనా ఎక్కడెక్కడైతే టీచర్స్ ఉండరో అటువంటి స్కూల్స్ లో ఇప్పుడు కొత్తగా వచ్చే టీచర్స్ ని నియమించడం అయితే జరుగుతుంది. దురదృష్టవశాత్తు ఇప్పటికీ కూడా కొన్ని రకాల కేటగిరీ 4 అండ్ కేటగిరీ 3 స్కూల్స్ లో టీచర్స్ లేకుండా వాలంటీర్స్ తో కూడా గవర్నమెంట్ రన్ చేసినటువంటి స్కూల్స్ కూడా ఉన్నాయి. అటువంటి స్కూల్స్ లో వేయడం అయితే జరుగుతుంది. దానితో పాటు transferred but not relieved schools, recent గా మొన్న 2025 జూన్ లో ట్రాన్స్ఫర్స్ అయితే టీచర్స్ కి జరిగాయి. అందులో కొంతమంది సపోజ్ సింగిల్ టీచర్స్ ఉన్నారు. ఆ సింగిల్ టీచర్స్ ట్రాన్స్ఫర్ అయ్యారు, కానీ వాళ్ళ ప్లేస్ లో వేరే వాళ్ళు ఆ స్కూల్ కి రాకపోవడం వల్ల రిలీవర్ లేరు. అంటే ఒకరు వచ్చి మనకి రిలీవ్ చేయాలి, అప్పుడే మనం ట్రాన్స్ఫర్ అవ్వగలం. ఇప్పుడు సింగిల్ టీచర్ అయినప్పుడు మరి అటువంటి సింగిల్ టీచర్ అనేవాడు రిలీవర్ రాకుండా ఉండిపోవడం వల్ల ఆ సింగిల్ టీచర్ అక్కడే కంటిన్యూ అయి, అంటే ట్రాన్స్ఫర్ అయితే అయ్యాడు, కానీ కంటిన్యూగా ట్రాన్స్ఫర్ అయిన స్కూల్లో కాకుండా పాత స్కూల్లోనే వర్కింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళని రిలీవర్ రాకుండా ఉండిపోవడం వల్ల జరిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో అటువంటి సింగిల్ టీచర్స్ ఎవరెవరైతే రిలీవ్ అవ్వకుండా ఉండిపోయారో అటువంటి స్కూల్స్ లో మీకు వేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు more than 50% teachers not allowed to schools. అంటే పిల్లలకు తగినట్టు టీచర్స్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 60 మెంబర్స్ ఉన్నారనుకో, ఇద్దరు టీచర్లు ఉండాలి. 21 ఉన్నా ఇద్దరు టీచర్లు ఉండాలి, 60 ఉన్నా ఇద్దరు టీచర్లు ఉండాలి. 61 అయిందనుకో ముగ్గురు టీచర్లు ఉండాలి. మళ్ళీ 91 అయిందనుకో నలుగురు టీచర్లు ఉండాలి. అంటే మీకు రేషియో టీచర్ పీపుల్ రేషియో అనేది మీకు తెలుసు. దాని ప్రకారంగా ఎక్కడైతే 50, ఇప్పుడు సపోజ్ ఒక స్కూల్లో నలుగురు టీచర్లు ఉండాలి, ఎందుకు ఆ పిల్లలకి తగినట్టు నలుగురు టీచర్లు ఉండాలి అనుకో, అక్కడ నలుగురి కంటే సపోజ్ ఒక టీచర్ తోటే రన్నింగ్ అయ్యిందని అనుకోండి, ఒక టీచర్ తోటే రన్నింగ్ అయింది, లేకపోతే ఇద్దరు టీచర్లతోటే రన్నింగ్ అయింది, అంటే 50% ఉన్నారు, అంటే నలుగురులో ఇద్దరే ఉన్నారు అనుకో టీచర్స్, అప్పుడు అక్కడ వాళ్ళకి బర్డెన్ గా ఉంటది. అటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ కూడా వేసేటటువంటి అవసరం అయితే ఉంటది. అంటే 50% కానీ 50% కంటే తక్కువ కానీ టీచర్స్ ఎక్కడెక్కడైతే ఉన్నారో అక్కడ మిమ్మల్ని ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా remaining needy vacancies in category 4 and 3, ఇంకా ఎక్కడెక్కడైతే కేటగిరీ 3లోనా కేటగిరీ 4లోనా మీకు అవసరమైతే ఉంటుందో అటువంటి స్కూల్స్లో కూడా వేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ 1:1 రేషియోలోనే ఖచ్చితంగా జరుగుతుందండి. ఇప్పుడు మనము ఒకటి అర్థం చేసుకోవాలి, ఆల్మోస్ట్ ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అన్ని కూడా 1:1 రేషియోలో ఫిల్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే ఎడ్జ్లో ఉండిపోయారో, ఎవరెవరైతే బార్డర్లో ఉండిపోయారో వాళ్ళకి మళ్ళీ అవకాశం వస్తుంది అని అనుకోవడం మాత్రం నిజంగా పొరపాటు. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లో అవకాశం రాదు. అన్ని రకాల పోస్టులకు కూడా ఎవరెవరైతే ఎలిజిబుల్ అవుతారో అన్ని కూడా 1:1లోనే ఫిల్ చేశారు. రోస్టర్ పాయింట్ ప్రకారంగా 406 మంది సరిపోలేదు కాబట్టి వాళ్ళని వదిలేశారు. అంటే మొత్తం 16,347కి 15,940 మంది సంథింగ్ ఆ రేంజ్లో మాత్రమే ఫిల్ అయ్యారు. అంటే ఇంకా 406 మంది మిగిలిపోయారు రోస్టర్లో అభ్యర్థులు లేకపోవడం వల్ల. అంత మాత్రాన వాళ్ళని తీసుకొచ్చి నెక్స్ట్ క్యారీ ఫార్వర్డ్ చేస్తారని మాత్రం అనుకోవద్దు. వాళ్ళని ఏం చేస్తారంటే నెక్స్ట్ డిఎస్సిలో వాళ్ళని ఆ రోస్టర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాత్రమే ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఇంతవరకు ఉండేటటువంటి లేటెస్ట్ అప్డేట్గా మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.